అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతునేస్తం నుంచి. ప్రపంచంలో అత్యధిక జనాభా గల దేశం మన భారతదేశం. ప్రతిరోజు మన జనాభా పెరుగుతూనే ఉంది. ఈ పెరుగుతున్న జనాభాతో పాటు ఆటోమేటిక్ నిరుద్యోగ సమస్య కూడా పెరుగుతుంది. పెరుగుతున్న నిరుద్యోగుల సంఖ్యకు సమానంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే, ఉపాధి అవకాశాలు కల్పించే సత్తా మన దేశంలో వ్యవసాయం మరియు దాని అనుబంధ రంగాలకు ఉందనేది అక్షర సత్యం. ఎందుకంటే చాలా పెద్ద దేశం, ఎక్కువ జనాభా ఉంది కాబట్టి ఒక చిన్న కుటీర పరిశ్రమ అనేది పెట్టుకున్నా సరే ఒక 50 మంది 100 మంది కుటుంబాలకి ఏ సప్లై చేసినా సరే అతని ఉద్యోగంలో సంపాదించేంత సంపాదించుకోవచ్చు అనేది అక్షర సత్యం. కాబట్టి వ్యవసాయం మరి దాని అనుబంధ రంగాలే ఈ పెరుగుతున్న నిరుద్యోగుల ఉపాధి అవకాశం కల్పించే సత్తా వీటికే ఉందనేది నిరూపిస్తున్నారు. మన హైదరాబాద్ శివారు కీసర సమీపంలో జమీలాపేట గ్రామంలో డైరీ ఫామ్ నడుపుతున్నారు. మన దేశీయ గోజాతులతో డైరీ ఫామ్ నడుపుతున్నారు. వారి దగ్గరకు వచ్చాము. వారు జాబ్ మానేసి ఇందులో దిగా అన్నారు. ఎంతవరకు వాస్తవం అని వారిని కలిసి తెలుసుకుందాం. నమస్కారం జైపాల్ రెడ్డి గారు.
నమస్కారం సార్.
ఓకే, మనం ఈ ఎపిసోడ్లో జైపాల్ రెడ్డి గారి యొక్క డైరీ ఫాము ఆ నిర్వహణ గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్లో జైపాల్ రెడ్డి గారు ఆ పాల అమ్మే విధానము ప్లస్ పాలని వాల్యుయేషన్ అంటే నెయ్యి చేసి అమ్మటము, పేడని పిడకలు చేసి అమ్మడం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మాత్రం ఈ డైరీ ఫామ్ నిర్వహణ మెయింటెనెన్స్ గురించి తెలుసుకుందాం. జైపాల్ రెడ్డి గారు, మీరు బ్యాక్గ్రౌండ్ చెప్పండి, ఏం చదువుకున్నారు, ఏం చేశారు చెప్పండి ఫస్ట్ అసలు.
నేను ముందుగా నాది ఎస్ఎస్సి అయిపోయిన తర్వాత సిఎన్సి ప్రోగ్రామర్ అంటే ఐటీఐ చేసినాను. ఐటీఐ చేసుకుంటూ ప్రైవేట్గా కొన్ని కోర్సులు నేర్చుకున్నానండి, ఆటో క్యాడ్, ఫ్యూచర్ క్యామ్ లాంటివి. ఆ తర్వాత ఐటీఐ అయిపోయిన తర్వాత ఈసీఐఎల్ కంపెనీలో, అంటే ECIL electronic corporation of India లిమిటెడ్లో నేను చాలా అంటే అప్రెంటిస్ చేసుకుంటూ అక్కడ కాంట్రాక్ట్ బేసిక్గా కూడా చాలా ఏళ్ళు ఉద్యోగం చేసిన.
ఈసీఐఎల్లో. okay
మన ఈవీఎం మిషన్ మీద కూడా వర్క్ చేసిన.
ఓకే, ఎప్పుడు మానేశారు ఉద్యోగం మీరు?
ఇలా మన 2017 వరకు నేను ఉద్యోగం చేసిన. 2017 తర్వాత నేను వ్యవసాయంలోకి దిగినామండి.
ఎందుకు మానేశారు ఉద్యోగం?
అంటే నాకు ప్రకృతి వ్యవసాయము ఉద్దేశం ఒకటి, అంటే ఒకరి దగ్గర పని చేయడం ఇష్టం లేక, రెండోది ఆరోగ్యం కోసం.
ఓకే
అంటే ఇప్పుడు బయట ఎక్కువ కెమికల్స్ ఉంది కదా, దానికోసం మనకు ప్రకృతి వ్యవసాయంలో పండించుకుందామని ఆరోగ్యం కోసం ముఖ్యంగా రావడం జరిగింది.
ఓకే, మీరు మానేసేటప్పుడు మీ శాలరీ ఎంత ఉండేది అందులో
అప్పుడు నాకు మొన్న అంటే లాస్ట్ అప్పటికి 50,000 ఉందండి.
మీరు మానేసే టయానికి?
మానేసే టైం కానీ 50,000 జీతం.
ఈసీఐఎల్ అంటే గవర్నమెంట్ ఏదైనా సంస్థ?
అవును, గవర్నమెంట్. అంటే గవర్నమెంట్ అక్కడ అప్రెంటిస్షిప్ వరకే చేసినాను.
ఓకే, గవర్నమెంట్ కింద కాదు శాలరీ.
కాదు, నేను ప్రైవేట్లో చేసింది.
అయినా సరే 50,000 జీతం వదులుకొని రావడం అంటే 2017లో ఒప్పుకున్నారు ఇంట్లో వాళ్ళు.
అవును. అంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే బయటకు వచ్చేసి కొంత వేరే ప్లేస్ లీజుకు తీసుకొని సొంతంగా నిలబడి చేస్తున్నాం.
<laughs> ఓకే,
ఇప్పటికి కూడా ఒప్పుకోరు. అంటే ఇప్పటికి కూడా నేను వేరే దగ్గర ప్లేస్లో ఉండి అంటే రెంట్కుంటూ కొంత ప్లేస్ కూడా రెంట్కి తీసుకొని చేస్తున్నాను.
ఒప్పుకోరు. అంటే ఇప్పుడు నెలకి నెట్ ఇన్కమ్ ఎంత సంపాదిస్తున్నారు?
ఇప్పుడు నెట్ అంటే యావరేజ్ 1,00,000 రూపాయలు మిగులుతుంది.
ఓకే, సో ఎనీవే 50,000 జీతాన్ని వదులుకొని వచ్చారు. ఇప్పుడు మీరు దగ్గర దగ్గర మీరు చెప్పిన దాన్ని బట్టి 80,000 జీతం ఇస్తున్నారు నలుగురికి దగ్గర దగ్గర.
అవును.
ఆ ఎత్తు 1,00,000 రూపాయలు నెట్ ఇన్కమ్ అన్నారు. Very good. Okay, ఈ ఆవుల ఐడియా ఎందుకు వచ్చింది చెప్పండి. అది దాని విషయాలు చెప్పండి, డైరీ గురించి.
అంటే మెయిన్ ఏమైందంటే సార్, నాకు వ్యవసాయం కోసం ఆవులు తీసుకొచ్చినాం. మన తెలంగాణ దగ్గర లోకల్లో ఉన్న ఆవులను తీసుకొచ్చినప్పుడు మొదటగా 3 ఆవులతోటే నేను చాలా రోజులు ఉన్నాను. పాల దిగుబడి తక్కువ ఉండేది. అయితే వ్యవసాయం కోసం తెచ్చుకున్న ఆవులు. అయితే వ్యవసాయం చేసుకుంటూ ఇంట్లోకి పాలు కావాలన్న ఉద్దేశంతో కొన్ని పాలు కావాలనేసి పాలు తీసుకోవడం. నేను ఉద్యోగం చేసుకుంటే నేను ఆవులు ఉంది మనకి.
ఓకే,
సో నాతో పాటు పనిచేసే వాళ్ళు వాళ్ళు కూడా మాకు పాలు కావాలి కొన్ని అన్నప్పుడు నాకు ఐడియా వచ్చింది. సరే మనం మంచి పాలు మనమే కాకుండా కొంతమందికి ఇస్తే బాగుంటుంది అని ఒక 6 లీటర్ల పాలతో మొదలుపెట్టినాము. 6 లీటర్లు
ఎప్పుడు మొదలెట్టారు? 6 లీటర్ల పాలతో ఎప్పుడు మొదలెట్టారు?
2017 17లో
2017. ఏ 6 లీటర్లు ఏ పాలు అవి? ఏ ఏ ఏ ఆవు?
దేశ లోకల్, మన తెలంగాణ లోకల్ ఆవులు, అంటే ఒంగోలు ఆవులు అంటారు దాదాపు, ఒంగోలు ఆవులు లాగానే ఉంటాయి, ఒంగోలు ఆవులు అనుకోండి.
ఓకే, తర్వాత ఎలా పెంచారు దాన్ని?
తర్వాత ఆ ఒంగోలు ఆవులు ఇచ్చే అంటే మన దగ్గర మన దేశీ మన లోకల్ ఆవులు తెలంగాణలో దొరికే ఆవులు ఏంటంటే 2 లీటర్లు 3 లీటర్లు అటు ఇటుగా ఇస్తుండే. అవి సరిపోతలే అన్నట్టు ఉద్దేశంతో సాహివాల్, గిర్ అట్లాంటి అంటే గుజరాత్ వైపు ఉన్న ఆవులను తీసుకొచ్చినాం.
ఎప్పుడు తెచ్చారు వాటిని?
2017లోనే తీసుకొచ్చినాం.
ఎన్ని తెచ్చారు?
ఫస్ట్ 3 తీసుకొచ్చినాం.
ఎంత పడ్డాయి 3 అప్పుడు తెచ్చినందుకు?
ఒకటి అప్పుడు 65,000 పడ్డది. ఒకటి 65,000, 65,000, 65,000
అంటే మనకి చారానా అక్కడ రేటా?
మనకు చేరడానికి.
ఓకే.
అంటే అక్కడ మనకు 35-40లో వస్తాయి. కాకపోతే ఎట్లా అంటే సార్ ఒక లోడ్లోనే వస్తాయి. అంటే ఒక లారీ ఉందనుకోండి, దాంట్లో 9 ఆవులు వస్తాయి. వాటితో పాటు మన 3 ఆవులు కూడా కలిసి రావడం జరిగింది.
ఓహో, మిగతా వాళ్ళ 6, మీరు 3 తెచ్చుకున్నారు.
అవును, క్షేమంగా చేరినాయి.
క్షేమంగా చేరిన అప్పుడు తెచ్చినప్పుడు? ఓకే, అప్పుడు మీరు తెచ్చినప్పుడు ఎన్ని లీటర్లు ఇచ్చాయి అప్పుడు?
ఫస్ట్ 2-3 రోజులు 2 లీటర్లు పూటకి 3 లీటర్లు ఇచ్చినాయి.
ఓకే,
తర్వాత 4-4 లీటర్లు కామన్గా ఇచ్చినాయి. 4-4 లీటర్లు ఒక దాదాపు 6 నెలల వరకు 4-4 లీటర్లు ఇచ్చినాయి.
2017లో 3 ఆవులతో బిగిన్ చేశారు.
అవునండి.
ఇప్పుడు ఎన్ని ఆవులు అయినాయి?
ఇప్పుడు దాదాపు 40 ఆవులు ఉన్నాయి.
40. ఈ 40 ఆవులు, ఈ 3 ఆవుల నుంచి 40 ఆవులు చేశారు, లేకపోతే మధ్యలో ఏమైనా కొన్నారా?
మధ్యలో కొన్నాము.
ఎన్ని కొన్నారు?
మధ్యలో మనకు ఎట్లా అంటే ఇప్పుడు 3 ఆవులు ఉన్నాయి కదా, 3 ఆవులలో పాలు అయిపోవడానికి వస్తున్నప్పుడు మళ్ళీ ఒక ఆవు, తర్వాత ఇంకా 3 అట్లా చైన్ లాగా, అంటే పాలు ఎప్పుడు తగ్గుతున్నాయో అప్పుడు పెంచుకుంటూ వచ్చినాం.
అంటే సుమారు ఆవులను కొనడానికి మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశారు సుమారు? ఎన్ని ఆవులు?
ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టింది 2 లక్షలు అంటే దాదాపుగా.
ఓకే.
ఆ తర్వాత ఒక 1 ఇయర్కి మళ్ళీ ఒక 2 ఆవులు.
అవి ఎంత అయినవి?
అప్పుడు ఎక్కువ కాస్ట్ తీసుకొచ్చినాం. నాకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి కొంచెం తక్కువ పాలు ఇచ్చే ఆవులను తీసుకొచ్చినాం. తర్వాత ఒక అంటే 1 ఇయర్ అయిన తర్వాత నాకు కూడా ఆవుల మీద చాలా గ్రిప్ దొరికింది కాబట్టి ఎక్కువ పాలు ఇచ్చే ఆవులను తీసుకొచ్చినాం. అప్పుడు దాదాపు ఒక ఆవు 80,000 అట్లా సుమారు.
అంటే ఎన్ని లీటర్లు పాలు ఇచ్చాయి ఇప్పుడు అవి?
ఇప్పుడు 4-4 ఇచ్చే ఆవులు ఉన్నాయి. ఇప్పుడున్న ఆవులలో 7, ఒక టైంకి 7-8 లీటర్లు ఇచ్చే ఆవులు 14 లీటర్లు ఇస్తాయి.
అంటే రెండు పూటలు కలిపి 14 లీటర్లు ఇస్తాయి. ఓకే సార్, మొత్తం కలిసి ఎంత ఇన్వెస్ట్ చేశారు ఆవులు కొనటానికి?
12 నుంచి 14 లీటర్లు యావరేజ్ ఇస్తాయి.
మీ దగ్గర మల్టిప్లై కాక పక్కన పెట్టి మీరు ఆవుల కోసం ఎంత పెట్టుంటారు సుమారు ఇప్పటి వరకు కొనటానికి
సుమారు ఇప్పుడు అంటే 10 ఆవులు పైననే కొనుక్కున్నాను సార్. అట్లా వేసుకున్నా దాదాపు ఒక 10 లక్షల రూపాయల వరకు అయితే నేను ఇన్వెస్ట్మెంట్, అంటే వన్ టైం కాదు, ఆ వచ్చిన
ఇన్వెస్ట్ చేశారు? ఫేజ్ వచ్చిన డబ్బులు వచ్చి ఆవులు, ఓకే, ఈ పాల ద్వారా వచ్చిన డబ్బులు కానీ వచ్చిన డబ్బుల్ని అప్పేశారు.
కొంచెం అవును 40 ఉన్నాయి.
ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి? 40 ఉన్నాయి అన్నారు.
అందులో 30, అందులో 15 ఆవులు పాలిచ్చేవి, అంటే 14 ఆవులు ఇప్పుడు రెడీ ఇస్తున్నాయి.
ఓకే,
ఒక ఆవు కొంచెం తక్కువ ఇస్తుంది కాబట్టి కౌంట్ చేయ.
ఆవులకి మెయింటెనెన్స్ కానీ మన దానాకి కానీ లేకపోతే పశుగ్రాసం ఏమిస్తున్నారు?
మొదటగా మనకి సూపర్ నేపియర్ గడ్డి నాటుకున్నామండి ఒక ఎకరంలో.
ఓకే,
అది కాకుండా పక్క అంటే వేరే దగ్గర కొంత ప్లేస్ తీసుకొని అక్కడ ఒక 2 ఎకరాల్లో పచ్చిగడ్డి పెట్టినాం. అది సేమ్ సూపర్ నేపియర్, అది 4G bullet Napier ఇప్పుడు సాఫ్ట్ ఉంటుందని అది వేసినాం.
ఏం గడ్డి? ఓకే,
అది కాకుండా రాయచోడు నుండి ఎండుకుట్టి అంటే జొన్న, మనం జొన్నలు తీసిన తర్వాత ఆ చొప్ప వస్తుంది కదా, ఎండు కుట్టి అంటారు దాన్ని. ఎండు కుట్టి కూడా మనం రెగ్యులర్గా వేయించుకుంటాం.
ఓకే, ఇవి కాకుండా దానా ఏమన్నా వేస్తారు చెక్కలు కానీ ఏమన్నా ఎట్లా
దానా వేస్తాం. ఏంటంటే దానాలో గోధుమ వేస్తాము, వరి తవుడు వేస్తాము, ఆయిల్ కేక్స్ ఉంటాయి కదా, గానుగల దగ్గర నుంచి వచ్చిన ఆయిల్ కేక్స్ వేస్తాము. అంటే పల్లి, కుసుమ, కొబ్బరి ఇట్లాంటివి వేస్తాం.
అట్లా ఏం చేస్తారు వాటిని? నానబెడతారు, డైరెక్ట్ వేసేస్తారు?
నానబెడతాము. అంటే రాత్రి నానబెట్టి ఉదయం, ఉదయం నానబెట్టి రాత్రి వేస్తాం, మార్చి మార్చి వేస్తాం.
ఇప్పుడు దానా ఇవ్వటానికి అన్నిటికీ కామన్గా కామన్ క్వాంటిటీ ఇస్తారా లేకపోతే ఎక్కువ పాలు ఇచ్చేవాడికి ఎక్కువ సపరేట్ చేస్తుంటారా?
అయితే గడ్డి, పచ్చిగడ్డి అవన్నీ వచ్చేసి అన్నిటికీ కడుపు నిండా వేస్తాము. దాన విషయంలో ఏంటంటే పాలు ఇచ్చే వాటికి కొంచెం ఎక్కువ వేస్తాము, పాలు తక్కువ ఇచ్చే వాటికి కొంచెం వాటి తగ్గట్టుగా ఇస్తాము.
అంతేగాని పర్టికులర్గా నోట్ చేయటం అట్లా ఏం చేయరు.
నోట్ చేయము, అప్రాక్సిమేట్లీ కొంచెం ఎక్కువ తక్కువ రావచ్చు. ఆల్మోస్ట్ అన్నిటికీ దాదాపుగా సమానంగానే వేస్తాము.
ఓకే, వీటి మా మల్టిప్లై కోసం ఏమన్నా ఓన్ బుల్స్ ఉన్నాయా లేకపోతే బయట ఆర్టిఫిషియల్గా చేస్తారా ఇంజక్షన్?
బుల్స్ ఉన్నాయి, అంటే మన సాహివాల్ ఆవులు ఉన్నాయి కాబట్టి సాహివాల్ బుల్ ఉంది, ఒంగోలుకి ఒంగోలు బుల్ ఉంది, గిర్కు గిర్ బుల్ ఉంది.
మొత్తం న్యాచురల్ చేపిస్తారు అయితే, క్రాసింగ్ క్రాసింగ్ క్రాసింగ్, బయట నుంచి ఇంజక్షన్ చేయించరు.
న్యాచురల్గా మన దగ్గరనే క్రాసింగ్ అవుతుంది. లేదు, ఇంజక్షన్ చేయడంలో సక్సెస్ రేట్ తక్కువ అని మన దగ్గరే కావాల్సిన బుల్లు ఉన్నాయి.
3 ఒంగోలు, సాహివాలు, గిర్రు.
మూడు గిర్ మూడు బుల్స్
ఇవి మీరు కొన్నారా, మీ దగ్గర డెవలప్ అయినాయి?
ఇవి మా దగ్గర. అంటే ఒంగోలు మన దగ్గర ఇంతకుముందు చెప్పినా సార్, ముందు 3 ఆవులు ఉండేవి అన్న కదా, వాటి నుంచి వచ్చింది ఉంది మన దగ్గర.
ఓకే
గిర్ సాహివాలేమో కొన్నవి.
ఓకే, 100% సక్సెస్ కనిపించింది మీకు అందులో?
నాకు అనిపించింది 100% సక్సెస్ రేట్ ఉంది.
ఓకే. వీళ్ళకి కాను ఈ 40 ఆవులకు కానీ ఎంతమంది వర్కర్స్ మీకు పనిచేస్తున్నారు?
ఇప్పుడు ముగ్గురు పని, నాతో పాటు నలుగురు పని చేస్తున్నట్టు, అంటే వర్కర్స్ వచ్చేసి ముగ్గురు.
ముగ్గురు. వీటి వరకు ఏమేం చేస్తారు వాళ్ళు?
వాళ్ళు ఉదయం 2:30కు లేస్తారండి, పెండ జరిపేస్తారు, తర్వాత ఆవులకి దానా ఇస్తారు, తర్వాత పాలు పిండుతారు, తర్వాత పాలు ప్యాక్ చేసుకుంటారు, పాలు డెలివరీకి వెళ్ళిపోతుంది.
ఓకే.
తర్వాత మళ్ళీ ఎండు కుట్టి పచ్చి కుట్టేస్తారు, షెడ్ క్లీన్ చేసుకుంటారు, గడ్డి కోసుకొచ్చి పెట్టుకుంటారు.
ముగ్గురు మన వాళ్ళైనా బయట వాళ్ళ?
ముగ్గురు ఎంపీ వాళ్ళే, మధ్యప్రదేశ్ వాళ్ళు.
మధ్యప్రదేశ్ వాళ్ళు.
మన వాళ్ళు అంతగా కష్టపడే వాళ్ళు దొరకడం లేరు.
దాదాపు 7, 8, 2017 అన్నారు కదా, ఇప్పుడు దగ్గర దగ్గర 8th year నడుస్తుంది కదా.
అవును,
ఏమన్నా మెడికల్గా ప్రాబ్లం ఫేస్ చేయడం కానీ, లేకపోతే ఏమన్నా మోర్టాలిటీ, పిల్లలు దూడలు చనిపోవడం కానీ జరిగింది ఏమన్నా?
అది జరిగిందండి. అంటే దూడలు ముఖ్యంగా ఏంటంటే ఓపెన్ ప్లేస్లో తిరిగినప్పుడు మట్టి తింటుంటాయి ఎక్కువ.
అవునా?
ఆ మట్టి తిన్నప్పుడు ఒకటి చనిపోవడం జరుగుతుంది. ఇంకొకటి జర్నీలో మనము అందుకే అంటే మధ్యలో తెచ్చినప్పుడు దూడలు కొన్ని చనిపోయినాయి, అంటే ట్రాన్స్పోర్ట్లోనే ఇబ్బంది అయింది. సో అప్పుడు ఆ తర్వాత మనం ఏం చేసినామంటే ప్రెగ్నెంట్ ఆవులను తీసుకొచ్చుకున్నాం.
ఓకే ఓకే
అంటే 7 నెలలు 6 నెలలు ప్రెగ్నెంట్ తీసుకొచ్చి మన దగ్గర వేయడం. తర్వాత ఈ ఫ్లోరింగ్ మ్యాట్స్ వేస్తే మట్టి తినవు, లేదంటే మూతికి బుట్టి పెట్టినా మట్టి తినవు.
ఓకే.
అప్పుడు ఆ తర్వాత మనకు ఆ ప్రాబ్లం తగ్గిపోయింది.
ఇక మామూలుగా జనరల్గా ఇప్పుడు వీడికి ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, ఎలాంటి సలహాలు, ఎవరి దగ్గర సలహాలు తీసుకున్నారు, అదే మీరు సొంతగా చేస్తుంటారు?
సలహాలు తీసుకుంటాను నేను, అంటే వెటర్నరీ డాక్టర్ సలహా తీసుకుంటాను. 1962 అనే ఒక కాల్ నెంబర్ ఉంది, టోల్ ఫ్రీ నెంబర్. వాళ్ళకు కూడా ఏమైనా ఫోన్ చేస్తే వచ్చి వైద్యం చేస్తారు. ఎక్కువ శాతం నేను ఆయుర్వేదం మీద డిపెండ్ అవుతాను, తర్వాత హోమియో, అత్యవసరమైతే అలోపతి.
ఆయుర్వేదం దేనికి వాడుతుంటారు రెగ్యులర్గా మీరు?
ఆయుర్వేదం పొదుగు వాపు వస్తుంది అనుకోండి, పొదుగు వాపులు వచ్చినా గాయాలు వచ్చినా ఆయుర్వేదం సంబంధించే వాడతాం.
తెలుసా వాటి పేర్లు ఏమన్నా అది చెప్పండి.
తెలుసు. అంటే మస్ట్ అంటే నేచర్ దొరుకుతుంది మనకు, మస్ట్ స్లిప్ అని ఒకటి దొరుకుతుంది, అదొకటి. ఇంకోటి కలబంద, పసుపు, వెన్న ఇట్లాంటి సహజంగా తయారు చేసుకొని వాడతాం.
అట్లా కాకుండా రెగ్యులర్గా నట్టల నివారణకు కానీ ఏమైనా వాడుతుంటారా మీరు?
నట్టల నివారణకి ఆముదం వాడతాము. ఇంకా వేప నూనె, వేప ఒక 20 అంటే 20 ml వేప నూనె, 40 ml ఆముదం, ఈ రెండు కలిపి ఆవులకు తాగిస్తాము.
ఎట్లా వాడతారు అది? ఎంత తాపిస్తారు సుమారు?
సేమ్ ఒక 20 ml వేప నూనె, 40 ml ఆముదం నూనె, ఆ రెండు చేసి
రెండు అంటే సైజ్ ఏ సంబంధం లేదా? దూడ సైజు కానీ
అంటే దూడలకు వచ్చేసి 5 ml 5 ml 10 ml సరిపోతుంది. కొంచెం రేషియో కొంచెం ఎక్కువ తక్కువైనా ఇబ్బంది ఏమి ఉండదు.
ఎక్కువైనా ఏం కాదు కదా. ఎన్ని రోజులకు ఒకసారి తాపుతారు అది?
ఆ దూడలకు వచ్చేసి నెల నెలకు తాపుతాము.
ఓకే.
ఆవులకు వచ్చేసి 3 నెలలకు ఒకసారి తాపుతాము.
దానివల్ల మీ ఏం ఫలితం కనిపించింది మీకు?
ఆవుల దూడలో ఏంటంటే నట్టలు ఉండవు, వాటి మట్టి తినడం కూడా తగ్గిపోతుంది, మంచి గ్రోత్ కనిపిస్తుంది.
ఓకే.
ఆవుల విషయంలోకి వస్తే నట్టలు కూడా తగ్గిపోతాయి, పాల దిగుబడి కూడా పెరుగుతుంది.
ఆవుల్లో
ఎందుకంటే నట్టలు ఉండడం వల్ల మనకు పాలు ఇచ్చేదానికంటే ఆ నట్టలు ఎక్కువ తినేస్తుంటాయి, అంటే కడుపులో ఉన్న పురుగులే ఎక్కువ తింటుంటాయి అన్నమాట ఆహారం.
మరి వీటికి ఇచ్చే పశుగ్రాసంకి ఇచ్చే ఎరువులు కానీ ఏం చేస్తుంటారు జనరల్గా? దాన్ని సాగు ఎలా చేస్తారు పశుగ్రాసాన్ని? సూపర్ నేపర్ వేస్తున్నారు కదా, సూపర్ నేపర్ దానికి ఏంటి సాయిల్కి ఏం వేస్తారు?
పశుగ్రాసం అవును,
ఏమన్నా పెస్టిసైడ్ ఏమైనా అవసరం పడుద్ది అసలు ఏంటి దాని ప్రాక్టీస్ ఏం చేస్తారు?
అంటే దానికి ముఖ్యంగా నాటిన తర్వాత మన ఆవు పేడనే పొడి ఎండిపోయిన తర్వాత వేస్తాము. ఇంకోటి ఇప్పుడు మన షెడ్ కట్ట డిజైన్ ఎట్లా చేసినామంటే ఇదంతా కడగంగానే ఒక ప్లేస్కు వెళ్ళేటట్టుగా ప్లాన్ చేసుకున్నాం.
ఓకే.
అంటే ఆవులను కడగంగానే ఆ నీళ్ళన్నీ ఒక ట్యాంక్లోకి వస్తాయి. ఆ ట్యాంక్లో ఒక పంపు ఉంది, మడ్ పంపు అని బురద నీళ్ళని పంపు చేసే పంపు ఉంది. అది నేరుగా మనం ఏదైతే గడ్డి పెట్టినామో దాంట్లో నీళ్లు పోస్తుంది, మన బోరుతో పాటు పారిస్తాం.
ఓకే.
అప్పుడు మొత్తం గ్రీన్ అవుతుంది, దానికి కావాల్సినంత ఎరువు ఆ పేడ ద్వారానే వస్తుంది.
ఇంకా అంతకు మించి ఏమి అసలు ఇక
అంతకుమించి ఏమి ఇవ్వం, పుల్లటి మజ్జిగ ఇస్తాం, పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తాం.
అంతే సరిపోతుంది, ఏం ప్రాబ్లం రావట్లేదు, గ్రాస్ పెరుగుతుంది ఇక్కడ.
అవునండి, చాలా బాగా పెరుగుతుంది, ఏం ప్రాబ్లమ్స్ రావు.
ఓకే. ఇప్పుడు మీ దగ్గర హైయెస్ట్ పాలు ఇచ్చే ఎన్ని లీటర్లు ఇచ్చే పాలు ఉన్నాయి?
మన దగ్గర హైయెస్ట్ అంటే పూటకి 7 నుంచి 8 లీటర్లు, అంటే రోజుకి 14 నుంచి 16 లీటర్లు ఇచ్చే ఆవులు ఉన్నాయి.
ఇది గిర్.
గిర్లో ఉన్నాయి, సాహివాల్లో కూడా ఒకటి ఉంది, గిర్లో 2 ఉన్నాయి.
మరి పూటకి 20 లీటర్లు ఇచ్చే జెర్సీ హెచ్ఎఫ్ అని అన్నారు కదా, అటువైపు ఎందుకు ఆలోచించలేదు మీరు?
అంటే హెచ్ఎఫ్ ఆవులు పాలు మంచిగా కావనేసి ఒక టాకు, ఇంకోటి దేశవాళ ఆవులని మనం అభివృద్ధి చేసుకోవాలనేది, ఇంకోటి వీటికి ప్రాబ్లమ్స్ రావు. అంటే ఇప్పుడు జెర్సీ పాలు ఎట్లా అంటే ఇప్పుడు జెర్సీ బయట మార్కెట్లో ఆ రేటుకి మన దేశవాళ ఆవులకు పాలకున్న డిమాండ్, ఈ ఆవులకు నెయ్యి ఉన్న డిమాండ్ వాటికి లేదు. మళ్ళీ వాటికి రోగాలు ఎక్కువ వస్తాయి, అందుకోసమే దేశీయ ఆవులనే ఎంచుకున్నాం.
ఓకే. లీటర్ పాలు ఏ రేటుకి అమ్ముతున్నారు?
మేము లీటర్ పాలు ఇక్కడికి మన ఫామ్ దగ్గరకు వచ్చి తీసుకుంటే 100 రూపాయలకు లీటర్ ఇస్తున్నాం.
ఓకే.
నేరుగా మనం వెళ్ళి ఇస్తే ఒక లీటర్కి 120 రూపాయలు తీసుకుంటున్నాం.
ఓకే. ఈ మార్కెటింగ్ డీటెయిల్స్ మొత్తం కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాము.
ఇప్పుడు ఈ ఎపిసోడ్కి వచ్చేసేసి మనం ఆవుల పోషణ గురించి చెప్పుకున్నాం కదా, ఇంకా ఏమన్నా మెలకువలు ఎక్కువ తీసుకుంటున్నారా మీరు ఆవులకి మోర్టాలిటీ తగ్గడానికి కానీ, లేకపోతే ఎక్కువ పాలు దిగుబడి ఇవ్వడానికి కానీ ఇంకేమైనా మెలకువలు ఏమైనా తీసుకుంటున్నారు?
తీసుకుంటున్నాం. అంటే ఆవులకి ఏంటంటే సరైన రక్షణ ఉండాలి. అంటే దోమల నుండి ఈగల నుండి ఒకటి రక్షణ ఉండాలి, బయట తిరగాలి.
ఓకే ఓకే.
ఇప్పుడు జెర్సీ హెచ్ఎఫ్లో ఏంటంటే ఒక ప్లేస్లో కట్టేస్తారు. చాలా ప్లేస్లలో ఏంటంటే వాటికి కనీసం కదలడానికి కూడా ప్లేస్ ఉండదు. అంటే ఒక ఆవు పడుకుంటే ఇంకో ఆవు నిలబడాలి, ఇంకో ఆవు పడుకుంటే ఇంకో నిలబడాలి, అంతగా దగ్గర దగ్గరగా ఉంటాయి. మనమేమో విశాలంగా ఉంటుంది, కింద మ్యాట్స్ ఉంటాయి. అంటే నేలపైన మోకాళ్ళు అరిగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది, గాయాలు అవుతాయి అని మ్యాట్స్ వేసుకుంటున్నాం. అట్లాంటి మ్యాట్స్ వేసుకొని దోమల తెర వేసుకొని ఇట్లాంటి మెలకువలు పాటిస్తే ఎక్కువ పాల దిగుబడి వస్తుంది.
జైపాల్ రెడ్డి గారు అన్ని బాగానే ఉన్నవి, బాగానే చెప్పారు. 50 ఏళ్ళ జీతాన్ని వదిలేసుకొని వచ్చారు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదన్నారు, ఇప్పుడు కూడా ఒప్పుకోలేదు అంటున్నారు. ఈ 7 సంవత్సరాలు ఎప్పుడన్నా బాధపడ్డారా? అనవసరంగా ఉద్యోగాన్ని వదిలేసి వచ్చాను, జీతాన్ని వదిలేసి వచ్చాను, ఏమన్నా బాధపడ్డారు ఇప్పటివరకు ఏమన్నా?
లేదు సార్, ఎప్పుడు బాధపడలేదు, సంతోషంగానే ఉన్నాం. నాకు ఇష్టమైంది ఎంచుకున్నా కాబట్టి ఇష్టంగానే ఉంది.
ఓకే, ఇలా ఎంపిక చేసుకుంటే నిరుద్యోగులకి ఒక ఉపాధి అవకాశంగా గ్యారెంటీగా ఛాన్స్ ఇచ్చుద్దంటారా ఇలాంటి పశుపోషణ?
తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ఒకరి దగ్గర ఉద్యోగం చేసేది నేనే ఇప్పుడు వేరే వాళ్ళకు ఉద్యోగం ఇస్తున్నాను. అంటే నేను అంటే ఓన్లీ ఉద్యోగం కాదు, ఇప్పుడు పచ్చి మేత ఎవరి దగ్గర తీసుకొస్తున్నానో వాళ్ళకు పరోక్షంగా ఉపాధి.
Okay
నేను ఎండుకుంటే ఎక్కడ తీసుకొస్తున్నానో అక్కడ వాళ్ళ వర్కర్స్కి వాళ్ళకి దానాలు ఎక్కడి నుంచి ఇస్తున్నా వాళ్ళకి ఉపాధి.
okay
ఇంకోటి గానుగలు, ఎద్దు గానుగలు కానివ్వండి, మిషన్తో తిప్పే గానుగలు కానీ, వాళ్ళు మంచి నూనెను వాళ్ళు అమ్మగలుగుతున్నారు. వాటి నుంచి వచ్చేది నేను కొనుక్కుంటున్నాను కాబట్టి వాళ్ళకు కూడా ఉపాధి. అంటే దాదాపుగా ఒక చైన్ లాగా అందరికీ ఉపయోగం. ముఖ్యంగా మనం ఏంటంటే మనం ఎటువంటి కెమికల్స్ లేకుండా స్వచ్ఛమైన పాలు అందరూ అంటే మన కస్టమర్లు అందరూ తాగగలుగుతున్నారు. మేము ముఖ్యంగా ఇంట్లోకి స్వచ్ఛమైన పాలు తాగగలుగుతున్నాము.
okay, very good Jaipal Reddy గారు, చాలా మంచి సమాచారాన్ని అందించారు. మీరు కొత్తగా ఇలాంటి రంగంలో దిగాలనుకున్న యూత్కి ఒక ఇన్స్పిరేషన్గా నిలుస్తారనే నమ్మకం మాకు కలిగింది. Thank you అండి, thank you very much.
Thank you sir.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.